వదులు ప్రభు, ఒక ఏటును మొత్తాన్ని వేసి పారేస్తాను. పేతురు దూకాడు. పేతురు కత్తి పట్టుకున్నవాడు కత్తితో నశించిపోతాడు. ప్రభు అక్కడ కూడా తప్పాడా? ఆయన బోధించిన ఏ మాట బోధించాడో ఆ మాటని తప్పాడా? పాపం చేసాడా? క్షమించి చెవి నరకబడిన వాడి యొక్క చెవిని అతికించాడు. చేతుల్లో సీలలేసిన వాళ్ళు ఆయన్ని ముళ్ళ కిరీటం పెట్టి ప్రైవేటుకు తీసుకెళ్ళి ఆయన్ని అవమానించారంట, హేళన చేశారంట, బహుగా హేళన చేశారంట. మళ్ళీ ఎవరైనా ఒక మాట అంటే ఏమంటాం చెప్పండి? తిట్టుకుంటా ఉంటాం. నన్ను అవమానించాడు, నన్ను ఇట్ట అన్నాడు, నన్ను ఎంత చేశాడు అసలుకి. అవునా? యేసు ప్రభుని లిటరల్గా సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి, ఏ పాపం లేనటువంటి వాడిని. మనలో ఏదో ఒక మూల పాపం ఉంటుంది. ఒకడు మనల్ని తిట్టాడంటే ఎంతో కొంత తప్పు మనది ఉంటుంది, పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత ఉంటుంది. కానీ ఆయన్ని బూతులు తిట్టారంటే తిట్టి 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 అవమానించి హేళన చేసి అంత చేసి ఆయనకి ముళ్ళ కిరీటం మళ్ళీ ఏం చేశారు? ఒక్కొక్క ముళ్ళుని పెట్టి కొడుతున్నారు. దిగాలి. ఎనిమిది అంగుళాలు పొడుగుందంట. ఒక్కొక్క ముళ్ళు ఎనిమిది అంగుళాల పొడవుందంట. ఒక్కొక్క ముళ్ళుని ఇట్ట కొడుతున్నారు. యేసుప్రభు అంతకుముందు ఒక మాట అన్నాడు పేతురు ఏమన్నాడు తెలిసిన? పేతురు, నేను తండ్రిని వేడుకుంటే ఇప్పుడే పన్నెండు సైన్య వ్యోముల కంటే మరి ఎక్కువైన దేవదూతలు ఇక్కడికి వచ్చి వీళ్ళని నాశనం చేయలేరంటారా? వేడుకున్నాడా? తండ్రికి ప్రార్థన చేశాడు. కానీ తండ్రి నన్ను విడిపించు అని ప్రార్థన చేయలా, తండ్రి వీళ్ళని నాశనం చేయని ప్రార్థన చేయలా, తండ్రి వీళ్ళంతు చూడమని ప్రార్థన చేయలా. ప్రభా, వీడు పరమ ద్రోహి, నాకు వెన్నుపోటు పొడిచాడు, ఎంతకాలం నాతో పాటు ఉన్నాడు, నాకు వెన్నుపోటు పొడిచిన వీడి సంగతి చూడు ప్రభా అని ప్రార్థన చేయలా. ఇదే మనకి ప్రభు నేర్పిస్తున్నటువంటి క్రైస్తవ్యం. ఇది ప్రభు నేర్పిస్తున్న మార్గం. ఇది ఇది ఉన్నతమైన మార్గం. ఇందులో అందరూ నడవలేరు, మనం కూడా నడవలేం. మనం కూడా పలుసార్లు తొట్టులు పోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం. అయితే నిత్యం మనకి సహాయకుడిగా పరిశుద్ధాత్మ దేవుడానికి మనకు అనుగ్రహించబడ్డాడు. ఈ మార్గంలో నువ్వు ప్రయాణం చేయాలి. నేనే మార్గము, నేనే సత్యము. అసలు ఏం లేదు, యేసు ప్రభువుని చూస్తే బైబిల్ని చూసినట్టే కదా. ఆయన వాక్యము యేసు ప్రభువుని చూస్తే, యేసు ప్రభు మాట చూస్తే, ఆయన చూపు చూస్తే, ఆయన పలికిన విధానం, నడిచిన విధానం, బోధ చేసిన విధానం, ఆయన శిలువ కార్యం మొత్తం చూస్తే అదే వాక్యం. నీ టోటల్ బైబిల్ నీకేం తెలిసి ఉండకపోవచ్చు కాక యేసు ప్రభు మాత్రం నీకు తెలిస్తే చాలు. యేసు క్రీస్తు ప్రభు ఆయనే మార్గం, ఇంకో మార్గం లేదు.
మనలో చాలామంది కూడా సమయానుకూలంగా, పరిస్థితులకు అనుకూలంగా మనం మారిపోతూ ఉన్నాం. అందుకనే మనము అస్థిరులంగా ఉంటున్నాం, అస్థిరులంగా ఉంటున్నాం. ప్రభు కంటి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, అవునా? ఒక కన్ను పొడిస్తే వాడి కన్ను కూడా పోగొట్టాలా? ఒక పన్ను రాలు కొడితే వాడి పళ్ళు కూడా రాలగొట్టాలా? అవునా? ప్రియులారా, మనం చాలాసార్లు కూడా ఈ రోజున నూతన నిబంధనలో వచ్చినటువంటి మనం క్రియల రూపంలో కాదు కానీ ఆలోచన రూపంలో, తలంపుల రూపంలో మనము పాపం చేస్తున్న వాళ్ళంగా, కక్షలు తీర్చుకుంటున్నటువంటి వారుగా, విరోధం కలిగినటువంటి వారంగా, ద్వేషంతో నింపబడినటువంటి వారంగా మనం ఉంటున్నాం. ప్రభు యొక్క వాక్యము మనల్ని పరిశీలన చేసేటప్పుడు మనం యథార్థంగా ఉండాలి. ప్రభు ఏమంటున్నాడంటే, నీ కుడి చెంప మీద కొట్టిన వానికి అంటే ఏమంటున్నాడు? Give him another chance, give him another chance to beat you. Why? ఎందుకు? ఎప్పుడైనా ఆలోచన చేశారా? గాంధీ గారు కూడా ఇది చెప్పాడు. బైబిల్లో చదివి గాంధీ నీ కుడి చెంప మీద కొట్టినాడు ఎడం చెప్పి చూపి అని చెప్పి గాంధీ బాగా చెప్పాడు. అదే మన ఇండియా మొత్తం ఫేమస్ అయిపోయింది. బైబిల్లో ఉన్నటువంటి వాక్యం ద్వారానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఇది చెప్తే చాలామంది అట్లాగా రాలేదు, ఇట్లా రాలేదు, అది ఇది అంటారు. కానీ వాస్తవం అది. సరే, ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆ మాటలు చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పండి, ఎందుకు చూపించాలి? కుడి చెంప చూపించినోడికి ఎడం చెంప ఎందుకు చూపించాలి? మళ్ళీ ఎడం చెంప మీద కొట్టడా? కొట్టడా? కొడతాడుగా కోపం ఉన్నాడు. మళ్ళీ కుడి చెంప చూపించాలా? ఇప్పుడు డౌట్ రాలేదా? నాకు చిన్నప్పుడు వచ్చింది ఈ డౌటు. సరే, కుడి చెంప మీద కొడితే ఎడం చెంప చూపిస్తాం ప్రభువా, మరి దాన్ని కూడా కొడితే మళ్ళా కుడి చెంప చూపి, ఇది కష్టం కదా. అంటే కొట్టించుకోవడానికేనా? మనం పుట్టింది కొట్టించుకోవడానికా? ఎందుకు చూపించాలి అసలుకి? డిఎల్ మూడీ గారు ఆయన రోడ్డు మీద సువార్త ప్రకటన చేసుకుంటూ వెళ్తే కనపడినోడు కల్లా సువార్త చెప్తూ ఉండేవాడు. సువార్త చెప్తా వెళ్తున్నప్పుడు ఒక దినాన ఒక అతన్ని బిజీగా వెళ్తున్నాడంట. అతను అతన్ని ఆపి, brother, my dear friend, Jesus loves you అని చెప్పాడంట. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసు ప్రభు నిజమైన దేవుడు, నీకోసం చనిపోయాడు, అది ఇది అనగానే ఈయన చెప్తా ఉన్నాడంట. లాగిచ్చి ఒకడు కొట్టాడంట. You stupid, నోరు మూసుకో ఇప్పుడు లాగిచ్చి కొట్టాడంట.
కొట్టగానే డిఎల్ మూడీ ఏం చేశాడు? ఒక్క క్షణం ఆగి అని అన్నాడంటే, తమ్ముడు అయినా కానీ యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు అన్నాడు. Hallelujah. Still Jesus loves you, still Jesus loves you. నువ్వు నన్ను కొట్టావు కదా, అయినా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు నన్ను అవమానించిన యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్లీజ్ యేసుని తెలుసుకో అని చెప్పాడంట. ఇంకా అతను బూతులు తిట్టి, ఇష్టం వచ్చిన బూతులు తిట్టి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. డిఎల్ మూడీ గారు కూడా తన దారిని తను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత బాధ ఉంటుంది అంటారా, ఉండ ఉండదంటారా? మనం శరీరంలో శరీరంలో ఉన్నటువంటి వారమే కదా, మనమేమి అతీతులేం కాదు. ఇంటికి వెళ్ళి ఏడుస్తున్నాడంట డిఎల్ మూడీ, ప్రభా ఈరోజు ఒకడు కొట్టాడు ప్రభా నన్నని. ఏడుస్తారు ఏడవరా చెప్పండి? అక్కడ మనం చెప్తాం, బాగానే చెప్తాం. ఇక్కడ నేను కూడా బాగానే చెప్తా. ఒక చెంప మీద కొడితే రెండు చెంప చూపించారు, కొట్టిన తర్వాత నేను ఏడవని అంటారా ఇంటికి వెళ్ళి? నాశనం చేయమని కాకపోయినా బాధ కలిగింది ప్రభు నన్ను ఏడుస్తాంగా. ఏడుస్తున్నాడంట, యేసయ్యా ఈరోజు ఆడెవడు కొట్టాడు ప్రభు నన్ను, వాడిని మార్చు ప్రభు అని ఏడుస్తున్నాడంట. ఆ అర్ధరాత్రి పూట డిఎల్ మూడీ తలుపు ఒక అతను తడతా ఉన్నాడు. మిస్టర్ మూడీ, మిస్టర్ మూడీ అని. అర్ధరాత్రి పూట తలుపు తీయగా అతను వచ్చి డిఎల్ మూడీ గారి పాదాల మీద పడి ఏడుస్తున్నాడంట. ఉదయం చెంప పగలగొట్టిన ఆయన, అయ్యా నన్ను క్షమించు, నిన్ను అనవసరంగా నేను కొట్టాను, యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో నేను గ్రహించక నేను నిన్ను కొట్టాను, నిన్ను కొట్టిన దగ్గర నుంచి నాకు మనశ్శాంతి లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి ఏనండి, రెండో చెంప ఎందుకు చూపించాలి తెలిసిన? వాళ్ళు మారు మనసు పొందటానికి. If you are patient అంటే నువ్వు సహనం కలిగి ఉంటే, నీ సహనాన్ని చూసి, నీలో ఉన్న ప్రేమను చూసి, నీలో ఉన్న క్రీస్తు యేసు ప్రభు యొక్క స్వభావాన్ని చూసి వాడి హృదయం బద్దలైపోయిద్ది. హల్లెలూయా.